Welcome to our channel. ఈ రాశుల వారికి దశ తిరిగిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క జ్యేష్ఠమాసం ముగియబోతుంది. ముఖ్యంగా ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి పంట పండబోతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఆర్థికంగా ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తులో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఈ రాశి వారికి రవియోగం ఏర్పడింది. విశేషమైన లాభాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిణామాలు ఏ రాశి వారికి ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తుందనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ రోజు నుంచి రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుంది. ఆస్తికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి కుంభరాశి వారు. ఈ రాశి వారికి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అదనపు ఆదాయ మార్గాలు దొరుకుతాయి. పెట్టుబడులు పెట్టేవారి యొక్క సమయంలో పెడితే భారీ మొత్తంలో లాభాలను కూడగొట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కొత్తగా కూడా ఆదాయ వనరులు దొరుకుతాయి. వచ్చిన డబ్బు పొదుపు చేయాలి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపార సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. పెద్దల యొక్క ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వృశ్చిక రాశివారు. ఈ రాశి వారికి ఎంతో బ్రహ్మాండంగా కలిసి రాబోతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో ఈ రాశివారు విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. కుజుని యొక్క అనుగ్రహం ఈ రాశికి బాగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎటువంటి ఆందోళన అవసరం లేదు. అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. చింతించాల్సినటువంటి అవసరం లేదు. నవగ్రహాల ప్రదక్షిణ చేస్తే చాలు. మేషరాశి వారు. మేషరాశి వారికి ఎంత కష్టపడితే అంత ప్రతిఫలాన్ని పొందుతారు. ఏ పని తలపెట్టిన విజయం వీరిదే అవుతుంది. డబ్బులు బాగా సంపాదిస్తారు. అదృష్టం అందుకు అదృష్టం తోడవుతుంది. ఈ రాశి వారికి కుజుడు అధిపతి కావటం వల్ల అన్ని రంగాల్లో తిరుగులేని విజయాన్ని పొందుతారు. విద్యార్థులకు కూడా బాగుంటుంది. ఉద్యోగస్తులు పదోన్నతులు పొందుతారు. కొత్త కార్యాలయంలో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. జీవిత భాగస్వామి యొక్క సలహా సంప్రదింపులతో అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.